తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇప్పుడు నెట్టింట ఓ వీడియో వైరల్గా మారింది. ఎంత కొమ్ములు తిరిగిన మగాడైనా భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడు అనడానికి ఈ వీడియో ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది. మొన్న వచ్చిన పుష్ప టూలో అయినా, నిన్న వచ్చిన సంక్రాంతి వస్తున్నామైనా భార్య మాటలు భర్త వినాల్సిందే. అయితే అడవికి రాజైనా సరే భార్య మాట వినాల్సిందే అని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. పేరుకే సింహం, మిగతా జంతువులకే రాజు. గాండ్రింపులు అన్నీ భయపడే బయట జంతువులపైనే. ఎలాంటి జంతువైనా తన పంజాతో మట్టి కరిపించే సింహం కూడా పెళ్ళాం ముందు పిల్లే. అవును, ఆడసింహాల విషయంలో మగసింహాలు భయంతో పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంటుంది. ఇలాంటి ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆడసింహంతో సరసాలాడాలని చూసిన మగసింహం పరిస్థితి చివరకు ఏమైందో ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఓ లేడీ సింహం అడవి మధ్యలోని దారిలో పడుకుని ఉంటుంది. ఇంతలో ఓ మగసింహం దాన్ని గమనిస్తుంది. మెల్లగా వెళ్ళి ఆడసింహాన్ని భయపెట్టాలని ప్రయత్నిస్తుంది. మెల్లగా ఒక్కో అడుగు వేసుకుంటూ దాని వద్దకు వెళ్తుంది. సమీపానికి వెళ్ళగానే ఒక్కసారిగా దానిపై తలపెట్టి కొరికే ప్రయత్నం చేస్తుంది. అప్పటికే మంచి స్లీప్లో ఉన్న ఆడసింహానికి మగసింహం చేసిన పనికి చిర్రెత్తి కోపం నశాలానికి ఎత్తుతుంది. ప్రశాంతంగా కాసేపు పడుకుంటే నీ గోలేంటిరా మధ్యలో ఉండు, నీ సంగతి చెబుతా అంటూ దానిపై విరుచుకుపడుతుంది. ఆ లేడీ lion సీరియస్ రియాక్షన్తో మగసింహం బిత్తరపోతుంది. అంటే ఎంత పెద్ద మగసింహమైనా ఆడసింహం ముందు కుదురుగా ఉండాలి అన్నమాట. ఈ ఫన్నీ సన్నివేశాన్ని అక్కడ ఉన్న కొంతమంది టూరిస్టులు వీడియో తీశారు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ భార్య ముందు మగసింహం కూడా పిల్లిగా మారాల్సిందే అంటూ, ఆడసింహమా మజాకానా అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి కాదు, కేవలం నవ్వుకోవడానికి మాత్రమే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.